ఒక చిన్న మాట, తెలివి తక్కువ వాళ్ళకుండే ఒక ఐదు లక్షణాలు చెప్తాను, మీలో ఉంటే మార్చుకోండి. నెంబర్ వన్, మీ పనులు తప్ప అందరి పనులు చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. మీ పనులు పక్కన పెట్టి మరీ వేరే వాళ్ళ పనులు చేయడానికి ముందుకొచ్చేస్తారు. ఇక నెంబర్ టూ, అది చేయాలి, ఇది చేయాలి, ఇది పొడవాలి, అది పొడవాలి, ఇది సాధించాలి, అది సాధించాలి అని ముందుగా ప్లాన్లు వేసుకుంటారు, కానీ ఒక్కటి కూడా చెయ్యరు. నెంబర్ త్రీ, గుడ్డిగా అందరినీ నమ్మడం, అందరూ మన వాళ్ళే అని మన విషయాలన్నీ వాళ్ళతో షేర్ చేసుకోవడం, అన్ని విషయాల్లో వాళ్ళని మనతో యాడ్ చేసుకోవడం, ఇలాంటి తక్ తెలివి తక్కువ పనులు చేస్తుంటారు. నెంబర్ ఫోర్, కొంచెం డబ్బులు రాగానే హంగులకి ఆర్భాటాలకి వెళ్ళి వేరే వాళ్ళని చూసి ఉన్న డబ్బులన్నీ ఖర్చు చేసి అది కొనాలి, ఇది కొనాలి అని ఏదేదో చూపించేసుకోవాలి సమాజానికి అని చెప్పేసి పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టుగా ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టేసుకుంటారు. ఇక ఫైవ్, అందరూ మన వాళ్ళే అని మన సీక్రెట్స్ని, మన విషయాలన్నిటినీ వాళ్ళతో చెప్పేసుకుంటారు. అందరూ ఎప్పుడు మన వాళ్ళు కారండి, ఎప్పుడో ఒకసారి మనకు శత్రువులు కూడా అవుతారు, మనం పడకుండా కూడా అవుతారు. అలా మన విషయాలన్నీ అందరికీ చెప్పి మనల్ని బ్లేమ్ చేస్తూ ఉంటారు. ఈ ఐదు అలవాట్లు ఎవరికున్నా దయచేసి మార్చుకోండి. మార్చుకుంటాను అని వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.